యాక్షన్.
అందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది. సారీ, నా గొంతు మీరు కొంచెం క్షమించాలి, ఎందుకంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అండ్ సో రాజమండ్రి నాకేం కొత్త ఏం కాదు, ఎందుకంటే మీరు చూస్తున్నారు నేను ఎప్పుడు ఓపెనింగ్స్ కైనా ఎప్పుడు వస్తూనే ఉంటా. అండ్ ఇక్కడే ధవళేశ్వరం దగ్గర మా గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్ కూడా ఉంటారు. So this is not new for me. And of course ఒక పాటలో కూడా రాజమండ్రి రాజమండ్రి అని ఉంది. బట్ ఇప్పుడు మీకోసం ఇదే మార్చ్ 28 నాకు చాలా ఇష్టమైన సినిమా. I think ఇప్పటి వరకు నేను చేసిన క్యారెక్టర్స్లో నాకు చాలా నచ్చిన క్యారెక్టర్. మీ అందరికి కూడా ఏదైతే ఒక ఆఫ్ స్క్రీన్ కామిక్ టైమింగ్ నాది ఏదైతే కొంచెం నార్మల్గా చూసారో డైరెక్టర్ గారు అండ్ హీరో గారు, సో దాన్ని మేము కొంచెం ఇన్కల్కేట్ చేసి సినిమాలో పెట్టాం. అండ్ సో నా పరంగా I think నా క్యారెక్టర్ పరంగా నాకైతే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఎస్పెషలీ పిల్లలు తీసుకొని వెళ్ళొచ్చండి ఈ సినిమాకి. మీరు you will really have a blast. అలాగే అదే అండి. సో 28th March థియేటర్స్కి రాబిన్ హుడ్ సినిమాకి రండి, ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much. ఎవరు క్లాప్స్ కొట్టరా? నేను ఇద్దరి కోసం కొట్టాను, నేను అనుకున్నాను అది అయిపోయిన తర్వాత ఇలా.
ఎస్, డెఫినెట్లీ అండి.
మీ ఆశీర్వాదంతో. Thank you.
Director గారు అంటే స్టోరీ రాసినప్పుడు హీరో గారిని వెయిట్ చేసి రాసారా సార్, లేకపోతే స్టోరీ రాసిన తర్వాత నితిన్ గారు సెలెక్ట్ చేశారా? ఎలాగ?
అంటే ఫస్ట్ అసలు నితిన్ గారు నేను సినిమా అనుకుని స్టోరీ రాశానండి. ఇక ఆయన నాకు ఒక హీరో కంటే కూడా ఎక్కువ అండి, బేసిక్గా నాకు అన్నలాగా. సో ఎప్పుడు అనుకున్నా సరే కథ విన్నా వినకపోయినా ఫస్ట్ నాతో సినిమా అని అంటే ఆయన ఓకే చెప్పేస్తారు. ఇక అప్పుడు ఇంకా ఆయన ఊహించుకొని రాస్తాను.
భీష్మ కూడా ఏం చేసుకుంటారు?
అవునండి, నేను ఆకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశానండి. సో అప్పుడు పరిచయం అన్న. సో చలో తర్వాత నన్ను పర్సనల్గా పిలిచి అప్రిషియేట్ చేశారు. సో అప్పుడు డిసైడ్ అయ్యానండి ఆయనతో చేద్దామని. సో
వెంకీ గారు ఆ స్పెషల్ ఆనెస్ట్ పార్ట్ రిలీజ్ చేశారు కదా, అది ఎవరు మీ ఆలోచన ఆయన ఆలోచన?
మా పబ్లిసిటీ టీం ఆలోచన అండి, హానెస్ట్ పాడ్కాస్ట్.
Honest podcast.
అవునండి.
డైరెక్టర్ సార్, ఇప్పుడు నితిన్ సార్ అంటే మూవీస్ అనేవి చాలా ఎక్స్పెరిమెంట్ గా ఉంటాయి. ప్రీవియస్ మూవీస్ అని మనం చూసాం. ఈ మూవీలో ఎటువంటి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు? ఆడియన్స్ ఎటువంటి బ్లాక్ బస్టర్ ఇద్దాం అనుకుంటున్నారు? అంటే ఇద్దరు డాన్సింగ్ స్టార్స్ ఉన్నారు ఈ మూవీలో. ఎటువంటి కొరియోగ్రఫీ అంటే ఎటువంటి ప్లానింగ్స్ చేశారు ఆడియన్స్ కి మంచి పల్స్ ఇవ్వడానికి? అంటే మీరు ఆల్రెడీ పబ్లిక్ మంచి పల్స్ తెలుసు మీకు. ఈసారి బ్లాక్ బస్టర్ కొట్టడానికి ఎటువంటి మోటోతో వస్తుంది?
అన్ని క్వశ్చన్స్ నన్నే అడుగుతున్నారు. సో
హోలిస్టిక్ గా
సో సో.
కొత్తగా ఉండాలని.